Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు numerology గురు భరత్ భూషణ్ శ్రీ ముదిగొండ గోపికృష్ణ గారు. నమస్తే గోపికృష్ణ గారు. గోపికృష్ణ గారు, కొంతమందిని మనం చూస్తూ ఉంటే 2, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ numerology ప్రకారం, వాళ్ళ జాతక ప్రకారం అలా జరుగుతూ ఉంటుందంటారా?
అంటే ఒక numerology కాదు, మీరు astrology అంటే ఇవన్నీ క్లోజ్ రిలేటెడ్. చాలామంది దీన్ని సపరేట్ చేస్తుంటారు. astrology సబ్జెక్ట్ అంతా కనుక ఒక బండెడు చెరుకు అయితే దాంట్లో తీసిన రాసమే numerology. Numerology సపరేట్గా ఉండదు. సో దాని సారమంతా పెట్టుకుంటే దీంట్లో వస్తుంది.
ఓకే.
ఈ మాట చెప్పడానికి 5 ఏళ్ళు astrology, 3 ఏళ్ళు మన పామిస్ట్రీ, ఇప్పుడు ఈ పాయింట్కి వస్తున్నాం మనం. తర్వాత దీనికి మనకు లేటెస్ట్ ట్రెండ్ కోసం పర్సనాలిటీ డెవలప్మెంట్ అండ్ సైకాలజీ కలిపితే నా సబ్జెక్ట్ MGK numerology తయారవుతుంది.
ఓ ఆహా.
నేను క్లాసులో కూడా అదే చెప్తాను. ఎవరన్నా క్లాసులో వచ్చినా కూడా ఏదో సబ్జెక్ట్ వదిలేయండి, numerology క్లాస్ అటెండ్ అయిన వాళ్ళకి ఏం జరుగుతుందంటే మీ జీవితంలో మార్పు వస్తుందని చెప్తాను. ఎందుకంటే it's purely personal development. ఇప్పుడు ఇంత క్యారెక్టర్లు మనం చెప్పుకుంటూ వచ్చాం. ఈ క్యారెక్టర్లు మీలో ఉంటే మంచి గుణాలు కొన్ని మీలో ఉంటాయి, దాన్ని మీరు పెంపొందించుకోండి. ప్రతి మనిషిలో కొన్ని వీక్ పాయింట్స్ ఉంటాయి. నో మ్యాన్ is perfect అని సామెత ఉంది. మనలో ఉన్న దాన్ని మన మీద తగ్గించుకోవాలి, కోపం తగ్గించుకోవాలి, ఈగోయిజం తగ్గించుకోవాలి, మనలో ఉన్న కొన్ని పొటెన్షియల్ క్వాలిటీస్ని పెంచుకోవాలి. ఈ సూత్రం మీద numerology క్లాస్లో, అందుకే ఇప్పుడు జనవరిలో పెట్టబోతున్నాను, లాస్ట్ వీక్ జనవరిలో numerology క్లాసులు ఉంటాయి. సో ఇది రిపీటెడ్గా అదే చెప్తున్నాం కాబట్టి దీంట్లో ఇప్పుడు మనం సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ క్లాసులో చిత్రంగా సైకాలజిస్టులు, క్లినికల్ సైకాలజిస్టులు, అడ్వకేట్స్, తర్వాత సిద్ధాంతులు, జ్యోతిషులు, IT దాంట్లో ఉన్నవాళ్ళు, ఇట్లా విభిన్న రంగాల వాళ్ళందరూ కూడా క్లాస్కి వస్తున్నారు.
ఓకే.
అంటే ఇన్ని రకాల వాళ్ళకు ఉందా? అక్కడ కామన్ పాయింట్ ఏమవుతుంది? అర్థం కాని భాషలో మనం ఇవన్నీ చెప్తే కాదు. ఇప్పుడు అడిగిన పాయింట్కి దీనికి లింక్ ఉంది. జ్యోతిష్యంలో ఏమంటారంటే మనం దానికి వస్తే numerology కి రావచ్చు. జ్యోతిష్ శాస్త్రంలో ఒక జాతకం కనుక చూసినప్పుడు వాళ్ళ జాతక ద్వికళత్రయోగం, కళత్రయోగం అంటే మామూలుగా పెళ్ళి, ద్వికళత్రం అంటే 2 పెళ్ళిళ్ళు ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఒక అమ్మాయి జాతకంలో 2 పెళ్ళిళ్ళు ఉన్నాయి. తర్వాత అసలు పెళ్ళి ఎలా జరుగుతుంది మనకు పెద్ద క్వశ్చన్. పై పైన చూశారనుకోండి, ఆ అమ్మాయికి రెండో పెళ్లి కావాలంటే ఏం కావాలి? మొదటి పెళ్లి బ్రేక్ కావాలి. ఆ అబ్బాయికి అతనికి ఒకటి బ్రేక్ కావాలి. దీంట్లో 2 రకాలుగా ఉంటాయి. రాజుగారికి ముగ్గురు భార్యలు అంటారు. ఎవరు విడాకులు తీసుకోలేదు కదా. రాజుగారి పెద్ద భార్య ఉంటుంది, రెండో భార్య ఉంటుంది, మూడో భార్య కూడా ఉంటుంది. సో బహుభార్యతత్వం అనేది ఒక వాదన అది. సో అసలు ఎందుకు ఇలా జరుగుతుంటే వీళ్ళకంటే జాతకంలోనే ఉంటుంది. మనం మామూలుగా ఏమనుకుంటాం, ఫలానా ఆయన 2 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఫలానా ఆయన 3 పెళ్ళిళ్ళు విమర్శిస్తుంటాం. సో వాళ్ళు చేసుకోవటం వాళ్ళ చేతిలో లేదు, ఇక్కడ ఉంటుంది అన్నమాట, ఇక్కడ రాసి పెట్టి ఉండాలి. సో ఇక్కడ మన పామిస్ట్రీకి వచ్చినప్పుడు ఇక్కడ మ్యారేజ్ లైన్స్ అంటారు. ఇది మెర్క్యూరీ ఫింగరు. ఈ మెర్క్యూరీ ఫింగర్కి ఇక్కడ నుంచి లైఫ్ లైన్ పోతే ఇక్కడ మ్యారేజ్ లైన్స్ ఉంటాయి. ఇక్కడ కనుక 2 లైన్లు ఉంటే 2 మ్యారేజ్లు, మ్యారేజ్ లైన్స్, అందుకే లైన్స్ అంటున్నాం. 3 లైన్స్ ఉంటే 3 మ్యారేజ్లు అవుతాయి. ఎందుకు అవుతాయో అది కాలం నిర్ణయిస్తుంది. ఇక్కడ సింగిల్ లైన్ ఒకటే ఉందంటే వాళ్ళకి ఒకటే మ్యారేజ్ అవుతుంది. ఒక 80-90% సింగిల్ లైనే ఉంటుంది. ఇంకా చిత్రం కొంతమందికి అసలు లైనే ఉండదు. దాన్ని ఏమంటారు, మీ హస్తరేఖల్లో నో మ్యారేజ్ లైన్ అంటే వాడి పెళ్ళే కాదు. చాలామంది ఉన్నారు, 40-50 బ్రహ్మచారులు, బీజేపీలు చాలామంది ఉంటారు. సో పెళ్లి కాని బ్రహ్మచారులు ఉంటారు.
ఇది కూడా మనం చూసుకోవాలి కదా.
ఓకే.
అసలు ఎందుకు 2-3 పెళ్ళిళ్ళు అవుతాయంటే, మొదట ఒకరి పెళ్లి జరుగుతుంది, ఒక అబ్బాయి అన్నాడు పెళ్లి జరిగింది, 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయిపోతుంది. మనం దాదాపు చెప్పుకుంటాం లాస్ట్ ఎపిసోడ్ ఏది కంపాటిబిలిటీ ఎలా ఉంటుంది, వైఫ్ అండ్ రిలేషన్స్ ఎలా ఉంటాయని చెప్పాను.
అవునవును.
ఇక్కడ ఏమవుతుంది, అబ్బాయికి ఎవరో అమ్మాయిని చేశారు, కంపాటిబిలిటీ ఉండదు, ఈయన టేస్ట్ టాలెంట్కి అమ్మాయి ఉండదు. ఓ 2 ఏళ్ళు 3 ఏళ్ళు చూస్తాడు, వాడికి సూపర్ భవిష్యత్తు కనిపిస్తుంది. అంటే ఈ అమ్మాయితో భవిష్యత్తు అంతా ఇట్లాగే ఉండాలా అన్న ఆలోచన ఎప్పుడైతే వస్తుందో, కరెక్ట్గా ఈయన అనుకున్న ఫీచర్స్ ఆఫీసులో పనిచేసేవాళ్ళు బయట ఉంటాయి కదా మన కార్యాలు, ఎక్కడో అదే టైప్ వాళ్ళు ఉంటారు. సో ఏమవుతుంది, టేస్ట్ టేస్ట్ కలిసిపోతాయి, ఆటోమేటిక్గా ఫ్రెండ్షిప్తో మొదలవుతుంది, అది ఆ తర్వాత పెళ్లితో ఎండ్ అయిపోతుంది.
ఓకే.
అట్లా రెండో పెళ్ళి జరిగిపోతుంది. ఎందుకు జరిగిందంటే ఇక్కడ కంపాటిబుల్ లేకపోవటం వల్ల. ఇక్కడ పర్ఫెక్ట్ వైఫ్ వస్తే వాళ్ళు మళ్ళీ రెండో వైపు కన్నెత్తి చూడరు, ఇలా ఉంటుంది. ఇంకొంతమందికి ఎట్లా ఉంటుందంటే బాగా డబ్బు ఉంటుంది, మన ఎక్కువ శాతం మీద సొసైటీలో ఎవరు చేసుకుంటారు? ఇప్పుడు 2-3 పెళ్ళిళ్ళు మామూలు వాళ్ళు చేసుకోలేరు.
ఓకే.
ఒక సెలబ్రేటర్ అయి ఉండాలి, 3 పెళ్ళిళ్ళు అంటే సెలబ్రేట్ అయి ఉండాలి, లేదా ఒక రిచ్ పర్సన్ అయి ఉండాలి. మామూలు వాళ్ళకి ఎక్కడ సార్, ఒక వారి ఈ రోజుల్లో మేమే అంతంత మాత్రంగా ఉంటే 2 పెళ్ళి ఎక్కడ చేసుకుంటాం, చాలా ఉంటుంది పెళ్లి తర్వాత. సో మామూలుగా ఇక్కడ ఉన్న కింది స్థాయిలో తక్కువ, పై స్థాయిలో ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎందుకు చేసుకుంటారు? ఇంకో కారణం, ఈ 3 పెళ్ళిళ్ళు ఎందుకు అవుతాయంటే ఇక్కడ ధనరేఖ బాగా ఉండి జరుగుడ్లాగా ఉంటుంది, వాడు పుట్టేటే కోటేషన్లో పుడతారు. వాళ్ళు ఏమనుకుంటారు, అందరిలాగా మామూలుగా ఒక మ్యారేజ్ ఏమిటి, ఒక మ్యారేజ్ ఏంటి అసలు అనుకొని 2-3 పెళ్ళిళ్ళు చేసుకుంటారు. చేసుకుంటే మరి ఈ ప్రాబ్లం రాదంటాను, ఎందుకు వస్తుంది? వాళ్ళకు 100 పెళ్ళిళ్ళు చేసుకునే కెపాసిటీ డబ్బు వాళ్ళ దగ్గర ఉంది.
ఫైనాన్షియల్గా.
సో న్యాచురల్గా రెండో మూడో పెళ్ళిళ్ళు చేసేసుకొని వాళ్ళు కాపురం చేస్తుంటారు అనమాట. సో వీటన్నిటి కారణం వాళ్ళ మెంటాలిటీ అట్లా ఉన్నా కూడా ఇక్కడ మనకు ఈ హస్తరేఖలో క్లియర్గా ఇక్కడ రాసి ఉంటుంది. అక్కడ జాతకంలో వెళ్ళినప్పుడు ద్వికళత్రోయిగా ఉంటుంది, రెండో భార్య మూడో భార్య అని రాసి ఉంటుంది అనమాట. ఇలాంటి పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి. అయితే ఈ మధ్య మనం ఇదే ఈ 2 పెళ్ళిళ్ళు మూడో పెళ్ళిళ్ళు జరుగుతాయంటే ఇది మామూలుగా 2-3 పెళ్ళిళ్ళు జరుగుతుంది ఇక్కడ విడిపోకుండా. కానీ ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏముందంటే ఇండియా అండ్ అబ్రాడ్ టోటల్, ఒకప్పుడు అబ్రాడ్ ఇప్పుడు ఇండియాలో కూడా మ్యారేజ్ అయిన 6 నెలలకి లేదా మ్యారేజ్ అయిన సంవత్సరానికి ఏం జరుగుతుంది, రెండో పెళ్ళి అవసరం అవుతుంది. It's a need, choice కాదు. ఏందా నీడ్ అంటే 6 నెలలు సంవత్సరం ఉన్నారు, ఏదో కలతలు వచ్చేస్తే డైవర్స్ అయిపోతుంది. డైవర్స్ అయిపోయిన తర్వాత ఏమవుతుంది, మళ్ళీ ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలి. ఇక్కడ క్వశ్చన్ మిలియన్ డాలర్ క్వశ్చన్ ఏంటంటే, డైవర్స్ అయిపోయిన తర్వాత ఒక అమ్మాయికి 6 నెలలకి పెళ్ళి అయిపోతుంది. ఎవరైతే డైవర్స్ హస్బెండ్కి 6 ఏళ్ళైనా అవ్వదు. ఏమై ఉండాలి, ఆ అమ్మాయికి 2 ఉండి ఉంటాయి మ్యారేజ్ లైన్స్, ఈయనకు ఉండి ఉండదు, ఒకటే మ్యారేజ్ ఉంది.
ఓకే.
ఒకటే మ్యారేజ్ ఉన్నప్పుడు డైవర్స్ అయిపోయింది, ఇంకా రెండో పెళ్ళి నాకు కాదు, అది కూడా ఉంది. మనం పెళ్లి చెప్తే మనం అన్ని యాంగిల్లో చూడాలి కదా, పాయింట్ బై పాయింట్. సో ఈ 3-4 పెళ్ళి ఎందుకు చేసుకుంటారంటే ఒకటి డైవర్స్ కావటం వల్ల ఉంటుంది. వెరీ రేర్ కొన్ని దాంట్లో ఒక అమ్మాయి డైవర్స్ చేయటం, రెండో అమ్మాయి డైవర్స్, మూడో పెళ్ళికి పోతారు. మూడో పెళ్ళికి ఇందాక మినట్టు 3 పెళ్ళిళ్ళు మట్టుకు వీళ్ళకి కాదు, ఎందుకంటే ఒక అమ్మాయి అంటే మంచిది కాకపోవచ్చు, రెండో అమ్మాయికి డైవర్స్ ఇచ్చే మూడో అమ్మాయి ఏం చేసింది అని అనుకుంటారు. వైస్ వర్సా ఇటు తిప్పేస్తే ఇటు కూడా డైవర్స్ అయిపోయింది, ఒక హస్బెండ్ డైవర్స్ ఇచ్చాడు, రెండో హస్బెండ్ కూడా విడిచేసింది, మూడో పెళ్ళి కంటే కొంచెం ఆలోచిస్తారు. ఒకటంటే ఏదో కారణాలు ఉండొచ్చు, హస్బెండ్ సాడిస్ట్ అయి ఉండొచ్చు. ఈ అమ్మాయి 2 పెళ్ళి ఎందుకు వదిలేసినట్టు మళ్ళీ మూడో హస్బెండ్ ఏమిటి, అన్నది కొంచెం ఆలోచిస్తారు. ఇది 1-2% కంటే ఎక్కువ పెళ్ళిళ్ళు కాదు ఈ విషయంలో. ఇక మామూలుగా మీరు అడిగిన 2-3 పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటారంటే, ఒకటి గీత రాసి ఉంటాం ఒకటి, రెండు వాళ్ళ పైత్యం కొంత. పైత్యం ఏముంటుందా? పైత్యం అంటే బాగా డబ్బు ఉంది, బాగా డబ్బు ఉంది, ఎంజాయ్ చేయొచ్చు. అది ఎప్పుడో రాజుల కాలం, జమీందారులు పాతకాలం ఉంటే ఉండొచ్చు, ఈ రోజులు ఉండదు. కానీ దాన్ని తీసుకుని మ్యారేజ్ చేసుకుని ఇంకా అడ్డేముంది?
ఓకే ఓకే అండి.
అడ్డేం లేదు.
మనకు ఒక వీవరు ఒక క్వశ్చన్ అడుగుతున్నారండి హైదరాబాద్ నుంచి సుజాత గారు. తన డేట్ ఆఫ్ బర్త్ 8th అంట. వాళ్ళ హస్బెండు అతని ఆఫీస్లో ఉండే ఒక అమ్మాయితో పర్సనల్గా ఉంటున్నారు. సో ఆ రిలేషన్ ఎటు పోతుంది, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారని ఈ క్వశ్చన్ అడుగుతున్నారు.
ఇప్పుడు మన సబ్జెక్ట్ అందుకే చెప్పాను, క్యారెక్టర్ మనం ఏం చెప్పుకుంటాం సార్. ఇప్పుడు ఈ సుజాత గారి number 8 date of birth, 8 character మనం చెప్పుకున్నాం. 8 కంటే బహుశా ఏమి సింప్లిసిటీ దీంట్లో ఉండి ఉంటుంది. డబ్బు ఉందా లేదో వదిలేయండి, ఆ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది రిజర్వ్గా. ఇక్కడ హస్బెండ్ ఎవరై ఉంటారు, ఏ నెంబర్ 3 5 6 అయి ఉంటారు. ఏది కొంచెం ఫ్యాషనబుల్ వెరైటీ ఇలాంటివన్నీ వీళ్ళకి అవకాశాలు చాలా ఉంటాయి. ఇక్కడ ఇంట్లో దీన్ని బోరింగ్ లైఫ్ అంటారు. ఈ మధ్య ఇదే పెద్ద టాపిక్, ఎక్కడ పోయినా కూడా ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా వింటుంటారు. ఇప్పుడు సినిమాలో గ్యాసిప్లు అంతా మీరు యూట్యూబ్లో దాంట్లో ఏం చూస్తున్నారు, ఏ హీరో ఏమైంది, ఎవరు సపరేట్ అయిపోయారు, మళ్ళీ ఎవరితో కలుస్తున్నారు, ఈ గ్యాసిప్స్ చాలా ఉన్నాయి. దాంట్లో ఏ సబ్జెక్ట్ ఉండదు, కానీ వద్దనుకుంటే నొక్కే వీడియోలు చూస్తుంటాం మనం. సో ఇక్కడ ఏం జరిగి ఉంటుందంటే ఆ 5, 6 కనుక హస్బెండ్ అయ్యి ఉంటే ఇక్కడ 1-2 ఇయర్స్లో నాకు బోరింగ్ అయిపోతుంది. అంటే ఇంకా ఈ పాత పెళ్ళంతోనే కంటిన్యూ కావాలా, నా టేస్ట్ దగ్గర ఏం లేదు అనుకున్నప్పుడు మళ్ళీ ఆటోమేటిక్గా అక్కడ ఆఫీస్లో దాంట్లో ఈయన టేస్ట్ దగ్గర ఎవరు దొరికి ఉంటారు. ఇక్కడ తప్పొప్పులు మనం ఎప్పుడు జడ్జిమెంట్ చేయకూడదు. ఆయన మంచోడు కాదంటాను కూడా వీల్లేదు. జనరల్గా ఏమంటారంటే పెళ్ళైన తర్వాత ఎందుకంటే మళ్ళీ ఆఫీస్లో ఇంకో సంబంధం ఎందుకు పెట్టుకుంటారని తిట్టొచ్చు కూడా, కానీ సైకాలజీ కానీ మోరల్స్ కూడా తిట్టరు. ఎందుకంటే మన ధర్మశాస్త్రంలో కూడా ఉంది, భార్యాభర్తలు అంటే ఇద్దరికి అనుకూలంగా ఉండాలి. ఎవరికి అనుకూలం లేకపోయినా అతను ఇంకో పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తారు, కానీ ఇట్లాంటి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉండవు, పెట్టుకోరు.
రిలేషన్ పెట్టుకోవద్దు.
కానీ మరి ఎందుకని పెట్టుకుంటారు? ఇప్పుడు ఆ సంబంధాలు అట్లా ఉన్నాయంటే, ఇప్పుడు కనుక ఆవిడని పెళ్లి చేసుకోండి, పెళ్ళిళ్ళు కదా, రెండో పెళ్లి చేసుకోవచ్చు కదా ఈ కాంట్రాక్ట్ కన్నా. రెండో పెళ్ళి అంటే ఏంటంటే మొదటి అమ్మాయికి డైవర్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఈమె డైవర్స్ ఇచ్చాక మనకు అంతంత కాదు, మనకు ఏళ్ళు పడతాయి, అంత ఓపిక ఉండదు కాబట్టి దీన్ని ఇక్కడ ఉంచేసి అలాంటి సంబంధాలు పెట్టుకుంటుంటారు.
ఓకే.
ఇప్పుడు మనకు కావాల్సిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఈ ఆడన్న క్వశ్చన్కి ఇట్లా జరిగితే మనం ఏం చేయాలి అని జనరల్గా ఏం చేస్తారు, ఇక్కడ వైఫ్స్ అంతా కూడా తప్పంతా ఆయన మీద నెట్టేస్తారు. మా ఆయన కట్నం ఇచ్చారు, మా ఫాదర్ కట్నం ఇచ్చారు, అంత బాగుంది, వంటలు చేస్తానికి ఏం తక్కువ చేశానండి నేను, నాలో ఏం తక్కువ ఉందని, ఆమెలో ఏం ఎక్కువ ఉందని చెప్పి 90% హస్బెండ్ మీద తోసేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎప్పుడు కూడా సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోరు. ముందు ఏ భార్య అయినా కూడా భర్త టేస్ట్ ఏంటో చూసుకున్నా కూడా వెళ్ళాలి. ఆయనకి ఈజీగా 2 నెలలు తెలిసిపోతుంది హస్బెండ్ టేస్ట్ ఏంటో. సో ఇప్పుడు తను ఆయన మళ్ళీ దారిలో తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఆయన టేస్ట్ ఏంటో కనుక ఈడు కూడా ఆ విధంగా తయారీ, తప్పేం లేదు. హస్బెండ్కి అనుకూలంగా ఉంటే తప్పేం లేదు. ఈడు కూడా కొంచెం అప్డేట్స్, అన్ని విషయాలు అప్డేట్ అయ్యి ఉండి, వంటలో వెరైటీ, నెంబర్ 8 వాళ్ళ వంటలో వెరైటీ ఉండదు. రోజు ఒకటి వంకాయ కూరలు పెడతారు. ఆయన బయట ఎవరో ఆఫీసులో క్యారేజ్లో ఆవిడ ఉంటుంది కదా ఫ్రెండ్, ఆవిడ ఏదో మంచి తీసుకొని వస్తుండొచ్చు, ఈయనకి ఆ టేస్ట్ బాగుంటుంది, ఇంట్లో వంకాయ కూర బాగుంటుంది, రుచిగా ఉన్న తినడు అనమాట. సో ఈ వంటలో కానీ వాళ్ళు దేనిలో అన్నింటిలో కూడా కొంచెం అప్డేట్ అయిపోతే ఆటోమేటిక్ హస్బెండ్ మళ్ళీ దారిలోకి వస్తాడు. దీనికి ఓపిక కావాలి, సెల్ఫ్ రిలేషన్ ఒకటి కావాలి. ఇంతకు మించి దీనికి కౌన్సిలింగ్ ఉండదు. దీన్ని పెంచుకుంటూ పోతే ఏమవుతుందంటే ఏదో ఒక రోజు నా ఇష్టం అంటాడు, నేను మగాడిని ఉంది కదా, ఈగో మగాడు, నేను మగాడిని ఏమైనా చేయగలను అంటాడు. ఇక ఇది ఇక్కడ సమస్య ఏం లేదు, ఆటోమేటిక్ పుట్టింటి పోవటం, వన్ ఫ్రెండ్ ఇద్దరు విడిపోవటం జరుగుతుంది. దీని కౌన్సిలింగ్ పాయింట్ ఏంటంటే మీరు క్యారెక్టర్ మార్చుకోవటం, జనరల్గా మారదని కూడా చెప్తుంటాం, కానీ ఇట్లాంటి డే టు డే లైఫ్లో ఇలాంటి వాళ్ళకి సంబంధాలు అయితే డెఫినెట్గా మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది.
రైట్ అండి, thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి.